సత్యానంద సార్ గారి దగ్గర వైజాగ్లో సినిమా
నటనకు సంబంధించి శిక్షణ.
శిక్షణ పొందాడు.
హ్మ్. హ్మ్.
అయిపోయింది, మళ్ళీ వచ్చారు. వస్తే అప్పుడు ఆయన సత్యానంద సార్ గారు స్టూడెంట్స్లో వీడే మెరిట్ స్టూడెంటు, ఎఫిషియెంట్ అని ఆయన బాగా మెచ్చుకుని ఈ ఫ్రెషనర్స్ కావాల్సిన ప్రొడ్యూసర్స్కి వీడి పేరు ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
సో ఇద్దరు ముగ్గురు అప్రోచ్ అయ్యారు.
హ్మ్.
నేను మళ్ళీ వచ్చినప్పుడు ఆ పాప చెప్పా, అమ్మ వీడు సినిమాల్లో యాక్ట్ చేస్తానంటున్నాడు, నేను 40 ఏళ్ళ నుంచి సినిమా ట్రేడ్లో ఉన్నాను, నేను సినిమా ప్రొడ్యూసర్ని, సినిమా డిస్ట్రిబ్యూటర్ని, ఎగ్జిబిటర్ని, ఆల్ రోల్స్ నేను చూశాను ఫిలిం ట్రేడ్లో. ట్రేడ్లో ఉండే పద్ధతులు మంచి చెడు కొంచెం ఆడవాళ్ళకి ఇబ్బందిగానే ఉంటాయి. మరి రేపొద్దున్నే ఈ అబ్బాయి హీరోయిన్స్తో ఉండి వాళ్ళతో చనువుగా ఉండి వాళ్ళని కిస్ చేసుకోవటం, వాటేసుకోవటం ఇవన్నీ ఎన్నో జరుగుతూ ఉంటాయి, తప్పదు అది షూటింగ్లో.
షూటింగ్‌లో. బయట కాదు కదా!
షూటింగ్లో ఇలా జరుగుతూ ఉంటాయి, అవి చూసైనా కానీ ఆడవాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది.
అవును. హ్మ్.
సో ఫ్యూచర్లో మీ మధ్యలో ఖచ్చితంగా డిస్టర్బెన్సెస్ వస్తాయి, ఈ అబ్బాయి నీకు కరెక్ట్ కాదు,
హ్మ్. అని మీరు అప్పుడే చెప్పారు.
నువ్వు అనుకున్నట్టు ఏమీ జరగదు, వదిలే ఈ అబ్బాయిని అని చెప్పా. లేదంకుల్, మేము ఇద్దరం ఇష్టపడ్డాం, మీరు ఓకే చేస్తే నేను అవన్నీ నేను మేనేజ్ చేసుకుంటాను.
హ్మ్.
నాకు యాక్చువల్గా ఫ్యామిలీ గురించి ఎంక్వైరీ చేసుకుంటే నాకు ఏదో వీక్ రిపోర్ట్ వచ్చింది.
హుహు.
అంటే గౌతమి చౌదరి తల్లిగారు వేరే క్యాస్ట్, లోయర్ క్యాస్ట్ ఏదో ఏదో అంటే మరి పెళ్ళికి సంబంధాలు వచ్చేప్పటికి మీడియా ముందు బాగోదు, కానీ పెళ్లి చేసేటప్పుడు ఫ్యామిలీస్ వాళ్ళేంటి వీళ్ళేంటి వాళ్ళ అని ఎంక్వైరీ చేసుకుంటాం కదా.
సరే, అదంతా ఏదైనా మనకు సంబంధం లేదు. అవును. మీరు చూసుకుంటారు. మీరు చూసుకుంటారు. ఏంటనేది. అవును. అవును. అవును.
అలాగా చూస్తే ఇద్దరు ఆడపిల్లలు వీళ్ళు.
హుహు.
పెద్దమ్మాయి లవ్ మ్యారేజ్ రెడ్డిస్ కుర్రాన్ని చేసుకుంది, ఆమె ఇంట్లో చెల్లిపోయి చేసుకుంది. ఈమె రెండో పాప. సరే, ఇవన్నీ మనం వాళ్ళని అంటాం ఎందుకు, ఎవరైనా పిల్లని అడగవచ్చు, హక్కు ఉంది
అడగొచ్చు. మీరు ఆ విషయాలు మీరు కూడా మీ ఎంక్వైరీలు మీరు చేసుకున్నారు. అదంతా జరిగింది.
అంతే.
పెళ్లి అయిపోయింది. ఎప్పుడు?
అవలా పెళ్ళి అవలా, మళ్ళీ పోస్ట్పోన్ చేసాం.
2019. ఓకే.
పోస్ట్పోన్ చేస్తే ఇతను ఏం చేశాడంటే
అంటే మీరు సినిమాలో ఈ విధంగా ఇబ్బందులు ఉంటాయి, ఫ్యూచర్లో నువ్వు ఇట్లాంటి సంఘటనలు ఎవరైనా
మోరా అసలు ఇవన్నీ ఒకటి ఏంటంటే అసలు అవన్నీ కూడా
అమ్మాయితో చూసినా నీకు కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది, గొడవలు అవుతాయి అని మీరు చెప్పారు క్లియర్గా అప్పుడు.
ఆల్రెడీ ఇతను మ్యారేజ్ ఫిక్స్ అయింది.
ఓహో, అంటే ఈమెతో చేయకముందే ఫిక్స్ అయిపోయింది.
ఫిక్స్ అంటే మేము ఫిక్స్ చేసుకున్నాం పెద్దాళ్ళం,
మరి మీరు మాట ఇచ్చారు కదా మళ్ళీ చేస్తానని చెప్పేసి ఈ అమ్మాయికి.
ఎవరికి కాదు. అప్పటికే ఆ అమ్మాయి మా దగ్గరికి వచ్చేటప్పటికి చిన్నప్పటి నుంచి బ్రాటప్ అయిన మా పిల్ల, నా కజిన్ సిస్టర్ కూతురు, ఆమెకి మాట ఇచ్చాం చేసుకుంటామని.
ఆహా. ఓకే.
వాళ్ళకి డబ్బులు అంటారా, అఫ్ కోర్స్ వాళ్ళకి 200 కోట్లు 300 కోట్లు ఒకటే పిల్ల, అది క్రైటీరియా కాదు అక్కడ. నాకు వాళ్ళు పార్టీ పరంగాను ఫ్యామిలీ పరంగాను చాలా మంచివాళ్ళు, పెద్దాళ్ళు, నా ఫ్యామిలీకి సపోర్టు. నేను ఉండా లేకపోయినా నా ఫ్యామిలీకి బాగా వాళ్ళు సపోర్ట్గా ఉండగలరు. చిన్న వయసు వాళ్ళు, మా కజిన్ వాళ్ళు, చెల్లాళ్ళు, గొప్ప ఫ్యామిలీ. ఎమ్మెల్యే తర్వాత నెక్స్ట్ ప్రయారిటీ వాళ్ళది అక్కడ.
సో మాకు లోకల్లో ఎవరైనా ఏంటంటే మ్యాచ్కి పెళ్లి చేసుకునే అనుకున్నాం, అసలు వాళ్ళు మేము అనుకున్నాం.
అది మీరు చిన్నప్పుడే ఒప్పుకున్నారు పెళ్లి చేద్దామని చెప్పి. ఓకే. మరి ఇప్పుడు తను ఏదైతే 2013 ఆ సమయంలో స్కూల్లో కాలేజీలో చేరినప్పుడు, ఇంటర్మీడియట్ మన ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్ చేరినప్పుడు అప్పుడు మరి వాళ్ళు వచ్చి మీతో మాట్లాడారు కదా, అంటే ఎక్కడో మీ బంధువులు ఎవరో ఫోన్ చేసి ఇక్కడ మీ అబ్బాయి ఉన్నారు ఇది అని చెప్పేసి మీరు పిలిచి మందలించి చెప్పినప్పుడు మీరు టైం తీసుకున్నారు కదా, చదువు అయిపోయిన తర్వాత చేద్దామని. అప్పటికి కూడా తెలిసి ఉంటుంది కదా మీకు,
సార్ అతనికి తెలుసు, ఈ అబ్బాయికి తెలుసు, బట్ వాళ్ళు వద్దని కదా ఇతను, ఈ అమ్మాయి కావాలని కదా.
మరి అప్పుడు ఎందుకు మాట ఇచ్చారు అనేది? ఓకే.
సరే అయిపోయిన తర్వాత వాళ్ళు తీసుకెళ్ళి మన సొంత చుట్టాలే కదా ఈ కుర్రాడు, ఒరే అంటారుగా వీడిని, ఒరే అరే అంటారు తప్ప వాళ్ళు ఏమి మహేష్ అనరు.
అదే అదే
సో తీసుకెళ్ళి అరే అది కాదురా, అలా కాలేజీలో ఇవే జరుగుతూ ఉంటాయి, రియల్ లైఫ్కి వచ్చేపాటికి మన ఫ్యామిలీసు మనం మంచి చెడు ఆలోచించుకోవాలి, నువ్వు ఆలోచించుకో, ఆ అమ్మాయితో ఉన్నదేదో వదులుకో, నువ్వు పెళ్లి చేసుకోమని చెప్పారు. చెప్తే ఇతను ఏమంటా అంటే నా లైఫ్లో వేరే అమ్మాయి వద్దు, నాకు ఆ అమ్మాయి కావాలి, మాట ఇచ్చాను, నేను చీటర్ను కాదు, ఆ అమ్మాయినే చేసుకుంటా, మాట ఇచ్చా కాబట్టి చేసుకుంటా అని చెప్పి వచ్చేసాడు మన ఇంటికి.
బయటకు వచ్చేసారు మీ ఇంటికి. ఓకే.
నేను చెప్పా మళ్ళీ బతిమాలే, ఏం ఉపయోగం లేదు. సర్లే అని నేను సైలెంట్గా ఉండటం మంచి పద్ధతి అని నేను అసలేం మాట్లాడట్లా. ఈ లోపు ఏంటంటే వీడు ఆ అమ్మాయితో కలవటం, వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవటం, వాళ్ళ ఇంట్లోనే పోయి ఉండటం, వాళ్ళిద్దరూ డేటింగ్ చేసుకోవటం, వాళ్ళ పెద్దవాళ్ళ పర్మిషన్తో అన్నీ జరగటం జరిగిపోతుంది. నేనేమనుకున్నానంటే గ్యాప్ వస్తే